ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం పదహైదు రెండవ విభాగము. బల్వంత్ నాచ్నేకు చాలా కాలం సంతానం దక్కకుంటే ఆ దంపతులు పంతొమ్మిది వందల పదహైదులో షిరిడి వచ్చారు. నాచ్నే భార్యకు ఒక కొబ్బరికాయ ప్రసాదించమని బాబాను ఒత్తిడి చేశాడు శ్యామ. అప్పుడు సాయి కన్నీటితో శ్రీమతి నాచ్నేకు ఒక కొబ్బరికాయ ప్రసాదించి నాచ్నేను తమ పాదాలొత్తమన్నారు. తర్వాత అతని వెన్ను నిమిరి అతనిని కౌగిలించుకున్నారు. అతనికి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కొడుకు పుడితే కాలురామ్ అని పేరు పెట్టారు. వాడు మూడవ ఏటని హరే రామ్ అని జపించేవాడు. హెగ్డే అను పండితుడు వాణ్ణి గమనించి అతడు శ్రీకృష్ణుని బాల్య మిత్రులలో ఒకడని చెప్పాడు. కాలు కృష్ణుడితో తన ఆటపాటల గురించి ఏ రోజు ఏమి చెప్పేవాడో అదే రోజు హెగ్డే చేసే హరి విజయము పారాయణలో వచ్చేది. కృష్ణుడు నన్ను ఏడిపించేవాడు. అతడు నా వీపుపై నెక్కి నేను అతనికి కాలు గిచ్చి పైకి చూసేసరికి నా ముఖాన వెన్న కొట్టేవాడు. ఇలా చెప్తుండేవాడు కాలు. అప్పుడు అతడు తలపై గుడ్డ కప్పుకొని కళ్ళు పైకి తిప్పి యోగిలా కూర్చునేవాడు. ఒకరోజు సందేశ్ అనే పత్రికను తెప్పించి దాని అట్ట మీద ప్రణవంలోనున్న శ్రీకృష్ణుని బొమ్మ గోడ కంటించాడు. ఆ పుస్తకంలోని ఒక వ్యాపార ప్రకటనలో గ్రామ్ఫోన్ ముందు కూర్చున్న కుక్క బొమ్మ చూపి అది శ్రీకృష్ణ సందేశం. ఆ కుక్క దాని యజమాని వాణి ఎంత శ్రద్ధగా వింటోందో, అలా చేస్తే నీకు బాబా మాటలు వినిపిస్తాయి, నేను అలాగే చేస్తుంటాను అన్నాడు కాలు. బాబా గొంతు నీకెలా తెలుసు అంటే అతడు చెప్పలేదు. అతనిని చూడ్డానికి మహాత్ములు ఉపాసనీ బాబా మరియు గాడ్గి బాబా వచ్చారు. కాలుకు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో వంటికి నీరు పట్టి జ్వరం వస్తే బాబా ఊది మాత్రమే ఇచ్చారు. పవిత్రమైన కార్తీక శుద్ధ ఏకాదశి నాడు అతడు తండ్రితో జ్ఞానేశ్వరి పదమూడవ అధ్యాయం వినిపించు, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. తండ్రి దుఃఖం వలన చదవలేకపోతుంటే అతడు ఆ గ్రంథాన్ని చూస్తూ ప్రాణం విడిచాడు. వెనుక కొబ్బరికాయ ప్రసాదించేటప్పుడు సాయి కన్నీరెందుకు కార్చారో నాచ్నేకు అర్థమైంది. పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో ఒకరోజు సాయి గర్భవతి అయిన శ్రీమతి రేఘేతో నా వరప్రసాదం నీ దగ్గరున్నది అన్నారు. బిడ్డ జన్మించాక ఆయన ఒకరోజు బిడ్డ నీవాడా నావాడా అన్నారు. మీవాడే అన్నాడు రేగే. వాణ్ణి నావాడుగా పెంచు అన్నారు బాబా. రెండో ఏట ఆ బిడ్డ మరణావస్థలో ఉండగా రేగే, బాబా ఈ బిడ్డ కర్మశేషం నాకిచ్చి వాడికి మీ పాదాల చెంత ఆత్మశాంతి ప్రసాదించండి అన్నారు. అదే విశ్వాసమంటే. వెంటనే ఆ బిడ్డ చిరునవ్వుతో యోగిలాగా బ్రహ్మరంధ్రం గుండా ప్రాణం విడిచాడు. ఆ తర్వాత వారు షిరిడి వెళ్ళినప్పుడు రేగే గురించి ఆ బిడ్డ నావాడు, ఇతని ప్రార్థన అనుసరించి ఆ బిడ్డను శాశ్వతంగా నా హృదయంలో ఉంచుకున్నాను అన్నారు బాబా. ఒకప్పుడు అంధుడు తనకు దృష్టి ప్రసాదించమని ఎంత ప్రార్థించినా బాబా పలకలేదు. అతడు ఖండోబా ఆలయంలోని ఉపాసనీ బాబాను దర్శిస్తే ఆయన, ఈ వయస్సులో దృష్టి వస్తే కోరికలు హెచ్చుతాయి, జ్ఞానం కోరుకో అన్నారు. అతను మసీదు చేరి జ్ఞానమిమ్మని సాయిని కోరినప్పుడు అతను షిరిడిలో ఉండమన్నారు. నెల రోజులలోగా అతడు గొప్ప ఆధ్యాత్మిక పరిణతి చెంది ఆ క్షేత్రంలోనే మరణించాడు. మరణించినది అతని భార్యే, అంటే అజ్ఞానం కాని అతడు కాదు, అతడు సద్గతి పొందాడు అన్నారు బాబా.
మహల్సాపతి సాయినెంతగానో సేవించాడు. కొన్ని సేవలు అతడు మాత్రమే చేసేవాడు. ఉదాహరణకి ఎప్పుడు సాయి వద్ద నుండే ఇటుకపై ఒక గుడ్డ, దానిపై దుప్పటి పరచి పక్క వేయడం మహల్సాపతి మాత్రమే చేసేవాడు. అతడికి సాయి సద్గతినిచ్చారు. సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల ఇరవై రెండు సోమవారం నాడు అతడు పూజ చేసుకుని, నేడు నా తండ్రి శ్రాద్ధానికి వంట త్వరగా చేయండి, నేడే నేను కూడా స్వర్గానికి వెళతాను అన్నారు. అందరి భోజనాలయ్యాక అతడు కూడా తాంబూలం వేసుకొని కప్ని ధరించి కుమారుడు మార్తాండుకు తన దండమిచ్చి భక్తి మార్గంలో జీవించు అని చెప్పి రామా అని ప్రాణం విడిచాడు. ఒక మేకకు, ఒక బర్రెకు, ఒక పెద్ద పులికి కూడా సాయి సద్గతిని ఎలా ప్రసాదించారు వేరు వేరు అధ్యాయాలలో చూస్తాము. అలాగే ఒకరోజు శ్రీమతి జోగ్తో బాబా, తల్లి బాగా నెయ్యి వేసి పులగం వండి మధ్యాహ్నం ఆరతయ్యాక మీ దొడ్డి వైపుకొచ్చే గేదెకు పెట్టు అన్నారు. ఆమె పులగం చేసేసరికి దొడ్డివైపుగా గేదె వచ్చి పులగం తిని చనిపోయింది. ఆమె భయపడుతుంటే బాబా, నీకే దోషమూ లేదు, దాని చివరి కోరిక తీరి మంచి జన్మకి వెళ్ళింది అని అభయమిచ్చారు.